అదే. అదే. హ్మ్.
11 స్థానాలకు పరిమితమైంది పరిస్థితి.
హ్మ్. హ్మ్.
కాబట్టి
కానీ చాలా పెద్ద బలమైన సమీకరణాలు, సామాజిక సమీకరణాలు ఇవన్నీ చేశారు కదా! అవన్నీ jagan గారి ఆలోచనలు కాదా? ఐపాక్వే అని చెప్పి మనం ఎంతవరకు వాళ్ళ మీద తోసేయడం కరెక్ట్?
ఐప్యాక్ వాళ్ళు ఓటమికి ప్రాబ్లం వస్తుంది మీకు అని చెప్పినప్పుడు ఈయన కుల సమీకరణాల విషయం కరెక్ట్ ఈయన, నో డౌట్.
హ్మ్. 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 హ్మ్.
కుల సమీకరణాల విషయంలో jagan చేసినంతటి కసరత్తు ఇంకెవడు చేయలే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో.
హ్మ్. హ్మ్.
అక్కడ లోపించింది ఒక వ్యూహం.
హ్మ్.
ఆయన ఈ కుల సమీకరణాల మీద కాన్సన్ట్రేట్ చేసే క్రమంలో నియోజకవర్గాల మార్పు కారణంగా ఎదుర్కొన్నది గ్రౌండ్ లెవెల్లో ఎమర్జ్ కాల.
హ్మ్.
ఈయన ఏంటంటే తమిళనాడు రాజకీయాన్ని ఎక్స్పెక్ట్ చేశారు, లైక్ జయలలిత లాగా ఉండాలనుకున్నాడు ఆయన.
హ్మ్.
తమిళనాడులో అభ్యర్థి ఎవడనేది కాదు, జయలలిత మొహం చూసి ఓటేస్తారు, కరుణానిధి మొహం చూసి ఓటేస్తారు, ఇప్పుడు స్టాలిన్ మొహం చూసి ఓటేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఏఐడిఎంకేకి మొహం లేకపోవడం వల్ల బీజేపీకి 11% ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే మొహం ముఖ్యం ఇక్కడ, అక్కడ తెలంగాణ తమిళనాడు.
అవును. ఆ! హ్మ్. తమిళనాడులో. హ్మ్.
అదే రాజకీయం ఇక్కడ కావాలని ఆశించాడు. అక్కడ సంక్షేమ పథకాల ద్వారానే అది సాధ్యమైంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి సంక్షేమ పథకాలు దాని తాత ఇచ్చాడు ఈయన.
హ్మ్. హ్మ్.
మన పొరుగు రాష్ట్రాలందరూ ఈర్ష్యపడే స్థాయిలో ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. ఇటువైపు తొంగి చూసారు. ఏపీ వైపు. హ్మ్.
కాబట్టి ఆ స్థాయి చేయడం వలన అందులో పాలనాపరమైన సంస్కరణలు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఈ కొత్త విధానం ఆలోచించాల్సిన పరిస్థితి తెచ్చింది.
అవును. అవును. హ్మ్. హ్మ్. వాలంటీర్ వ్యవస్థ గాని.